నాయుడు కాబట్టి అని నేను ఎవరన్నా మాట్లాడుతున్నారా?
హ్మ్. హ్మ్.
లేదు.
హ్మ్.
తెలుగుదేశానికి మా అవసరం ఉంది కాబట్టి మా వెనకాల పడి తిరుగుతున్నాడు, నాలుగేళ్ల నుంచి అన్ని రకాల ప్రయత్నాలు చేశాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా వాళ్ళకి అక్కడేదో మూడు వందల డెబ్బై సీట్లు అంటున్నారు కాబట్టి మద్దతు అంటున్నారు అనేటువంటి, అంటే ఇదంతా ఎవ ఒక రకంగా చెప్పాలంటే ప్రేమతో కూడినటువంటి బంధం కాదు, అవసరాలతో కూడిన బంధం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే ఇది పెళ్లి కాదు, లివ్ ఇన్ రిలేషన్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
లివ్ ఇన్ రిలేషన్లో ఎవరి స్వేచ్ఛతో వాళ్ళు బతుకుతారు, కలిసి ఉంటారు, ఎవరి మీద ఎవరికి ప్రేమ ఉండదు.
హ్మ్. హ్మ్. రెండు వేల పద్నాలుగులో జరిగింది పెళ్ళా? లివింగ్ రిలేషనా?
రెండు వేల పద్నాలుగులో పెళ్లి జరిగింది. బయట అక్కడ ప్రేక్షకుడిగా, అంటే వీళ్ళిద్దరిని ఆశీర్వదించిన వ్యక్తిగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు అక్కడ.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరికీ పెళ్లి జరిగితే కాపురాన్ని ఆశీర్వదించి తోడు నిలబడ్డ పెద్ద మనిషి ఆ రోజున పవన్ కళ్యాణ్.
హ్మ్.
ఇప్పుడు ఒకేసారి ఇద్దరు పెళ్ళిళ్ళు అన్నప్పుడు వచ్చిన సమస్య ఏమవుతున్నదంటే ప్రాక్టికల్ కాన్సెప్ట్.
హ్మ్.
ఇక్కడ ఎవరూ కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు తెలుగుదేశం అద్భుతమని బీజేపీ నాయకులు ఎవడన్నా చెప్తున్నాడా?
హ్మ్.
జనసేన నాయకులు ఎవడన్నా చెప్తున్నాడా? రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది పాలన అద్భుతం అనో, చంద్రబాబు అద్భుత నాయకుడన్నో, రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలించగలడన్నో వాళ్ళు ఎవరూ చెప్పట్లా.
హ్మ్. హ్మ్. జనసేన వాళ్ళు చెప్తున్నారేమోలెండి.
మా అందరం మేము కలస్తం ద్వారా మంచి పాలన తెస్తామంటున్నారు కానీ చంద్రబాబు మంచి పాలకుడు కాబట్టి నేనని చెప్పట్లా.
జ హ్మ్. అవును. అవును. హ్మ్.
పవన్ కళ్యాణ్ అప్పుడప్పుడు మాట్లాడుతున్నాడు ఆ ముక్క.
కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చంద్రబాబు నాయుడు గారు ఈ పొత్తు ద్వారా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా లేదా? ఇందాక క్రేజ్ అని ఎందుకు అడిగానంటే, ఆయన ఇప్పుడు అంటే ఒకప్పుడు అన్న మాటలే, అది కూడా నేషనల్ మీడియాలో ఆయన మాటలు. పిఎం ఐడెంటిటీ ఏది అని చెప్పి ఆయన ప్రశ్నించారు. నా వైఫ్ భువనేశ్వరి, లేదంటే నా సన్న లోకేష్, నా grand son Devanshu, where is P M identity అని చెప్పి ఒక ఛానల్లో, అంటే ఒక రకంగా వ్యక్తిత్వ హననం చేసిన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళీ ఆయనతో నేను ఎలా కలుస్తున్నాను ఏం చెప్తారు? ఇంకోటి కూడా, పొత్తు విడిపోయినప్పుడు ఆయన తెగదెంపులు చేసుకున్నప్పుడు ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి భారతీయ జనతా పార్టీ మాకు నచ్చక బయటకు వచ్చేసామని చెప్పిన చంద్రబాబు గారు ఇప్పుడు మేము వస్తే హోదా తెస్తామనో, లేదంటే అంతకు మించి బీజేపీ అద్భుతంగా ఏం చేసింది రాష్ట్రానికి అందుకే కలిసామని అంటే ఆ ప్రశ్నలకు బదులు ఉంటుందా?
బాబు ఏం చెప్పరు సమాధానం.